సౌండ్ కోసేస్తా ఈ రాయలసీమలో ఏ సెంటర్ అయినా సరే పురుతుటూర్ చిత్తూరు కడప కర్నూలు ఏ సెంటర్ అయినా సరే పర్లా నీ బలాన్ని బంధుగణాన్ని మొత్తాన్ని తీసుకురా ఒక్కన్నే వస్తా చెమట పట్టకుండా చంపేస్తా వస్తావా ఆ సౌండ్ నేను ఎవరికి భయపడినా నీకు మట్టుకే తెలుసా కానీ మార్కెట్ మొత్తం తెలవాలంటే ఆ మాత్రం సౌండ్ ఉండాలా ఇదోటి పెట్టుకో ఎప్పటికే నేను ఇక్కడ బిజినెస్లో ఏలెట్టి కెలకడానికి రాలే ఏ లేయడానికి వచ్చినా తగ్గేదేలే అంటే నేషనల్ అనుకుంటారా ఇక్కడ వినబడాల్సింది ఒకే ఒక పేరు అదే సౌండ్ చెయ్యకు కంఠం కోసేస్తా